Hi friends, welcome back to our channel Hara Hara Mahadev. ఈరోజు మనం చెప్పుకునే ఈ సంఘటన ఒక మహాదేవ భక్తుని నిజమైన కథ. ఈ కథలో మనకు ఆ మహాదేవుని లీలలు కనిపిస్తాయి. అవేంటో నేటి వీడియోలో చూద్దాం. ఢిల్లీలోని నివసించేటటువంటి అగర్వాల్ తన కుటుంబంతో చాలా సంతోషంగా నివసిస్తూ ఉంటాడు. అతని కుటుంబంలో చాలా రోజులకు ఒక శుభఘడియ వచ్చింది. ఎన్నో రోజులకు ఒక మగ శిశువు ఆ కుటుంబంలో జన్మించాడు. ఆ శిశువును చాలా అల్లారుముద్దుగా పెంచుతున్నారు అగర్వాల్ కుటుంబ సభ్యులు. ఆ శిశువుకు ఇప్పుడు ఐదేళ్లు. అతని పేరు ప్రథమ్ రాకా. అగర్వాల్ మొదటి నుండి దుర్గామాతకు మహాభక్తుడు. ఆ ఐదేళ్ల ప్రథమ్ ఒకనాడు నిద్రలో ఉండగా ఏవో కలలు రావడం ప్రారంభమయ్యాయి. ఆ మరుసటి రోజే అతని ఇంట్లో ఒక అశుభం జరిగింది. ఆ అశుభం కారణంగా ప్రతిరోజు జరిగే మహాదేవి పూజలు ఆగిపోయాయి. ఆ రోజు నుండి ప్రథమ్ విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఏవో కలలు రావడం, అవి వారి తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది విన్న తల్లిదండ్రులు అతనిని ఆసుపత్రికి తీసుకువెళ్ళగా డాక్టర్కు ప్రథమ్ తాను పునర్జన్మలో ఎవరో, ఎక్కడ నివసించేదో, ఏం చేసేది, తన తల్లిదండ్రులెవరో, వారి పేర్లు ఏంటో, తాను ఎలా చనిపోయాడు అని మొత్తం డాక్టర్కు వివరించాడు. ఈ విషయం విన్న డాక్టర్ అతని తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి అతను చెప్పేదంతా నిజమే, కానీ అది ఈ జన్మ కాదు, పునర్జన్మ అని చెప్పగా అందరూ ఆశ్చర్యపోయారు. తాను కాన్పూర్లో జన్మించానని, అతని పేరు హరికృష్ణన్, తనకు తల్లి, తండ్రి, భార్య మరియు ఒక కుమారుడు ఉన్నాడని, తాను ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టానని, తన పెద్దమ్మ కొడుకు తన చావుకు కారణమని తెలిపాడు. ఈ విషయం తెలుసుకున్న అగర్వాల్ దీని నిరూపణకై ఆ ఐదేళ్ల ప్రథమ్ను తనతో పాటు పునర్జన్మలో చెప్పిన కాన్పూర్ అడ్రస్కు తీసుకువెళ్లారు. అక్కడ పరిస్థితిని చూసి అగర్వాల్ నిజంగానే ఆశ్చర్యపోయారు. ప్రథమ్ చెప్పిన పేర్లతో, బాంధవ్యాలతో నిజంగానే అక్కడ ఉన్నారు. అగర్వాల్ ఇదంతా పునర్జన్మలోని బంధువులకు చెప్పగా వారు ప్రథమును దగ్గరకు తీసుకుని ఏడ్చారు. ప్రథమ్ ఆ జన్మలో మహాదేవుని మహాభక్తుడు. ఆ మహాదేవుని దయ వల్ల మళ్ళీ మనం మన వాణ్ణి చూస్తున్నామని ఆ దేవుణ్ణి ప్రార్థించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.